మాకు ఎట్లయినా మా ఊళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వాలి, రోడ్ వేయడానికి వెనుక పోతలేం కానీ కంపెన్సేషన్ ఇవ్వాలని కోరుతుండ్రు. దానికి సంబంధించి ఎక్కడ లేదు కంపెన్సేషన్ ఇచ్చేది. కానీ ఏ విధంగా మీకు న్యాయం చేయాలి, స్పెషల్గా ఏ విధంగా ఆలోచన చేయాలి, ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన దృష్టి సారించారు. తప్పకుండా న్యాయం చేస్తాం. అతి త్వరలోనే మీకు సంబంధించిన మీ అంశాలు కూడా మళ్ళా అధికారులను పిలిచి మాట్లాడి ఏ విధంగా న్యాయం చేద్దాం, మీకు సంతృప్తికరంగా ఉండే విధంగానే న్యాయం చేసే ఒక ఆలోచన నిర్ణయం తీసుకుంటాం. మీరు అందరూ కూడా సహకరించమని కోరుతున్నాం.
ఇందు మూలంగా యావత్ మంది తెలంగాణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, మన తెలంగాణ ప్రజా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతుందా. మన ప్రజా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందేలా ముందడుగు వేస్తుంది.
నిజమైన ప్రజాపాలన అంటే ఇది.
రేవంత్ అన్న ప్రజలకు రవ్వంత కష్టం వచ్చినా ఊకోడు. సరైన సంతోషం, సంక్షేమం ఈ ప్రజా ప్రభుత్వంతోనే సాధ్యం.